అలానే ఓకే ఓకే. అదేవిధంగా రోహిణి, రోహిణి, అలేఖ్య, మౌనిక, సమీరు. మౌనిక వెళ్ళమ్మా, అలేఖ్య వెళ్ళు. వెరీ గుడ్. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఓకే ఓకే. ఆ అమ్మాయి చాలా చాలా ఫాస్ట్గా ఉంటుందండి అన్ని విషయాల్లో, దూసుకుపోద్ది. చదువులో కూడా బాగానే ఉంది, ఆటల్లో కూడా బాగుంది. అలేఖ్య వెరీ గుడ్. ఓకే రమ్మా. ఓకే సరే, అందరు కలిసి మీరు ఒక్క నిమిషం ఒక్క నిమిషం. Okay thank.
విధానాలను మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక భ- భద్రత కల్పిస్తానని, పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ.
కానీ ఇవాళ అలా కాదు. సిక్స్టీ పర్సెంట్ టెక్నికల్ ఎడ్యుకేషన్కి వెళ్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. తగిన విధంగానే ప్రభుత్వం కూడా అనేక ప్రోత్సాహకాలు ఇస్తూ ఉన్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ కాని నుంచి, స్కాలర్షిప్స్ కానించి అనేక ప్రోత్సాహకాలు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఒక గొప్ప విజన్ ఉన్నటువంటి నాయకుడు, చాలా అనుభవం కలిగినటువంటి నాయకుడు. మరి అటువంటి అనుభవం కలిగినటువంటి నాయకత్వంలో మరి మీ మరీ ముఖ్యంగా ఎడ్యుకేషన్ పోర్ట్ఫోలియో చూస్తున్నటువంటి లోకేష్ గారు కూడా బాగా అవగాహన కలిగినటువంటి వ్యక్తి. పాదయాత్ర చేసి సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుని ప్రాక్టికల్గా ఎవరికి ఏది అవసరమో తెలిసినటువంటి మంచి నాయకుడు మీకు మంత్రిగా దొరకటం కూడా అదృష్టం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే మీరందరూ కూడా కష్టపడి ఇప్పుడే చెప్తా ఉన్నారు, సైంటిస్ట్ మన స్కూల్ నుంచి వెళ్ళినటువంటి విద్యార్థి ఒక గొప్ప సైంటిస్ట్ అయినాడు భారతదేశంలోనే అనేటువంటి ఒక మాట. అలాగే మనం కూడా ఎందుకు సైంటిస్టులు కాకూడదు?
ఎందుకు IT విద్యార్థులు కాకూడదు, ఎందుకు మనం ఐఏఎస్ చదవకూడదు, ఎందుకు మనం ఐపీఎస్ చదవకూడదు? ఈ రకంగా ఇప్పుడే మన మనసులో ఇదే సమయం సిక్స్త్ టు టెన్త్ ఫౌండేషన్ పడేటువంటి సమయం. ఈ సమయాన్ని మీరు వృధా చేసుకోకుండా మీరు కష్టపడి చదివి సమాజానికి, స్కూలుకి, మీ తల్లిదండ్రులకి ఒక గౌరవం తెచ్చేలాగా మీరు కూడా కష్టపడండి. కష్టపడితే మీ భవిష్యత్తుతో పాటు మీ కుటుంబ భవిష్యత్తు కూడా మీ కుటుంబ గౌరవాన్ని సమాజంలో మీరు సపోజ్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యారనుకోండి, మీ గౌరవంతో పాటు మీ కుటుంబ గౌరవం కూడా సమాజంలో పెరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ కుటుంబానికి ఈ సమాజంలో ఒక గుర్తింపు తెచ్చే విధంగా మీరు కష్టపడతారని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అలాగే ఇవాళ రాష్ట్రం మొత్తం డ్రగ్స్ మహమ్మారి పెరిగిపోయింది. చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పటి నుంచి కూడా డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ చేయాలని ఆయన తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను ఇక్కడ శాసనసభ్యుడు అయినప్పటి నుంచి కూడా పోలీస్ని గట్టిగా ఈ డ్రగ్స్ కంట్రోల్ చేయమని, గంజాయిని కంట్రోల్ చేయమని చెప్పేసి కోరటం జరుగుతూ ఉంది. దయచేసి మీరెవరు కూడా వాటికి బానిస కాకుండా మంచి ఆరోగ్యవంతంగా ఒక మంచి డిసిప్లైన్తో కష్టపడి మీ జీవితాన్ని ఉజ్వల భవిష్యత్తు దిశగా తీసుకెళ్తారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ మరి మరొకసారి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇటువంటి గొప్ప కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.